పెట్టారు. మార్చలేదు. నేను ఇంకా రేపే అనుకున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గుడివాడ నియోజకవర్గం ఇరవై తొమ్మిదో వార్డు మన బేతవోలు గ్రామంలో జనసేన పార్టీ జనసేన నాయకులు, బేతవోలు జనసేన నాయకులు సీతారాం గారు కానీ, అలాగే బుడమారాజు గారు, పుట్టే శివ గారు, అలాగే బోయిన్ చంటి గారు, అలాగే గ్రామ పెద్దలందరూ కూడా ఈ రోజున ఈ యొక్క చలివేంద్రాన్ని బేతవోలు, ఎందుకంటే ఇది ప్రధాన రహదారి, అనేక గ్రామాల నుంచి ఇటు వెళ్తూ ఉంటారు కాబట్టి ప్రజలందరికీ కూడా నిత్యం అందుబాటులో ఉండే విధంగా ఈ రోజున ఇక్కడ చలివేంద్రాన్ని ప్రారంభించడం, నన్ను ఆహ్వానించినందుకు వారందరికీ కూడా బేతవోలు గ్రామ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈ రోజున మజ్జిగ పంపిణీని కూడా ఈ యొక్క కేంద్రం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్తున్నారో ప్రజలకు సేవ చేసి ప్రజలకు దగ్గర అవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజున ఇరవై తొమ్మిదో వార్డులో జనసేన పార్టీ బలోపేతంగా ఉంది. అలాగే ఈ రోజున ఇక్కడ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకుని ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఖచ్చితంగా రేపు రాబో రోజుల్లో ప్రజలకు సేవ చేసే విధంగా ఈ యొక్క ఇరవై తొమ్మిదో వార్డులో జనసేన పార్టీ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ ఈ ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా గుడివాడ జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు బేతవోలులో జనసేన పార్టీ ఆధ్వర్యంలో మరి జనసేన నాయకులందరూ కలిసి ఇక్కడ ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ చలివేంద్రాన్ని ప్రారంభించడానికి మరి గుడివాడ నియోజకవర్గ ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్ గారిని ఆహ్వానించి వారి చేత ఈ చలివేంద్రాన్ని ప్రారంభ చేసినారు. కాబట్టి మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ కూడా బేతవోలు గ్రామం తరపున జనసేన పార్టీ నాయకులకి, అలాగే బేతవోలు గ్రామ ప్రజలకి, ఇక్కడికి వచ్చినటువంటి పత్రికల వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజున గుడివాడ నియోజకవర్గం బేతవోలు నందు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి సమక్షంలో కూడా ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయటమైంది. మరి దీనికి ముఖ్య అతిథిగా మా గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి బూరగడ్డ శ్రీకాంత్ గారిని మరియు మా పట్టణ కమిటీని ఆహ్వానించినటువంటి బేతవోలు జన సైనికులకి, తెలుగుదేశం పార్టీ నాయకులు, జన సైనికులకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు బేతవోలు గ్రామం యందు జనసేన పార్టీ అట్లాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, బేతోలు నాయకులు అందరూ కలిసి ఇక్కడ మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది, దానికి మా జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం అందరికీ ఆనందంగా ఉంది. రాజకీయంగా ఎంతో బలమైన శక్తివంతమైన రాజకీయ చైతన్యం గల బేతోలు గుడివాడ రాజకీయాన్ని శాసించి టర్నింగ్ పాయింట్ తిప్పే శక్తి ఉన్న బేతోలు మొదట్లో ఉంటుంది గుడివాడిని. అట్లాగే బేతోల్లో కూడా జనసేన నాయకులు బాగా విశేషమైన కృషి చేసి జనసేన పార్టీని అట్లాగే తెలుగుదేశం ఉమ్మడి పార్టీని బలోపేతం చేస్తారని కోరుకుంటున్నాను. జై హింద్.
పక్కెళ్ళి తాగండి గురుగారు.
నాగేశ్వరరావు
ఎవరు పక్కన.
తీసుకోండి, ఇవ్వండి తమ్ముడు, రండి తీసుకోండి.
అయ్యో పెద్దానికి పెద్దానికి అయ్యో అటు సైకిల్ మీద దారిలో వెళ్ళే వాళ్ళకి ఉన్నాయి.